Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈ రోజు మనం సత్యసాయి బాబా గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చూడబోయే ముందు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. సత్యసాయి బాబా భారతీయ ఆధ్యాత్మికవేత్త. ఇతనిని గురువు అని, వేదాంతి అని, భగవంతుని అవతారం అని, షిరిడి సాయిబాబాయే మరలా సత్య సాయిబాబాగా అవతరించాడని పలువురు విశ్వసిస్తారు. ఇతని మహిమల పట్ల చాలా మందికి అపారమైన విశ్వాసం ఉంది. సత్యసాయి సంస్థ వారి సమాచారం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై దేశాలలో పన్నెండు వందల వరకు సత్యసాయి కేంద్రాలున్నాయి. ప్రపంచవ్యాప్తంగా సత్యసాయి బాబాను ఆరాధించే వారి సంఖ్య అరవై లక్షలు అని ఒక అంచనా. కాగా కొందరు భక్తులు ఈ సంఖ్యను ఐదు నుండి పది కోట్ల మధ్య అని చెబుతారు. జీవితం గురించి మనం తెలుసుకుందాం. సత్యసాయి బాబా సత్యనారాయణ రాజుగా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడున పెద్ద వెంకప్ప రాజు ఈశ్వరమ్మ దంపతులకి ఓ నిరుపేద వ్యవసాయ భట్టు రాజుల కుటుంబంలో అనంతపురం జిల్లాలోని పుట్టపర్తి అనే కుగ్రామంలో జన్మించారు. ఇరవయవ శతాబ్దంలో ప్రసిద్ధి చెందిన మత గురువు. సత్యనారాయణ వ్రతం తరువాత పుట్టిన సంతానం కనుక పిల్లవాడికి అలా పేరు పెట్టారు. బిడ్డ పుట్టిన సందర్భంలో ఇంట్లో సంగీత వాద్యాలు వాటంతటా అవే మోగాయి అని చెప్పుకుంటారు. ప్రొఫెసర్ నారాయణ కస్తూరి రచించిన జీవిత కథ ప్రకారం వ్రతం తరువాత ఈశ్వరమ్మకు ఒక నీలిరంగు గోళం వంటి కాంతి తనలో లీనమవుతున్నట్లుగా కలవచ్చింది. తరువాత ఆమె గర్భవతి అయింది. బిడ్డ జననం తరువాత పక్కలో ఒక నాగుపాము దర్శనమిచ్చింది. కొందరు భక్తులు సాయిబాబాను నాగరాజుగా భావిస్తారు. అయితే ఈ అనుభవాల గురించి ఆ సమయంలో ఉన్న వ్యక్తుల నుండే విభిన్న కథనాలు వినబడుతున్నాయి. దగ్గరలో ఉన్న బొక్కపట్నం గ్రామంలో సాయిబాబా ప్రాథమిక విద్య సాగింది. చిన్న వయసులోనే నాటకాలు, సంగీతం, కవిత్వం, నటన వంటి కళలలో ప్రావీణ్యత కనబరిచాడు. తర్వాత ఉరవకొండ ఉన్నత పాఠశాలలో చదివాడు. మార్చి ఎనిమిది పంతొమ్మిది వందల నలభైన కొంత విచిత్రమైన ప్రవర్తన, తేలు కుట్టినట్లుగా కనబరిచాడు. ఈ సంఘటన తరువాత అతని ప్రవర్తనలో మార్పులు కనపడసాగాయి. సమాధి స్థితిలో ఉన్నట్లుగా ఉండేవాడు. పురాతన శ్లోకాలు చెప్పేవాడు. భోజనం సరిగా చేసేవాడు కాదు. పంతొమ్మిది వందల నలభైలో తాను షిరిడి సాయిబాబా పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిదికు చెందిన ఫకీరు అవతారమని ప్రకటించాడు. అదే తన పేరు తనకు పెట్టుకున్నాడు. కస్తూరి వ్రాసిన జీవిత చరిత్ర ప్రకారం పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవైలో తన పద్నాలుగేండ్ల వయసు అయినప్పుడు తన పుస్తకాలు వదిలేసి నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, నా పని నాకున్నది అని చెప్పాడు. తర్వాత మూడేండ్ల పాటు ఎక్కువ సమయం దగ్గరలోని ఒక తోటలో చెట్టు క్రింద గడిపాడు. అప్పుడే అతని చుట్టూ ప్రజలు గుమికూడడం మొదలైంది. వారితో అతను భజనలు చేయించేవాడు. ఆ సమయంలోనే తాను ఈ కాలానికి చెందిన అవతారం అని ప్రకటించాడు. అప్పటి నుండి సాయిబాబా అదే విషయం చెబుతూ వచ్చాడు. పంతొమ్మిది వందల నలభై రెండు నాటి బుక్కపట్నం స్కూల్ రికార్డులలో అతని పేరు ఉంది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో అనుచరులు, భక్తులు ఒక గుడిని కట్టారు. ప్రస్తుతం దానిని పాత మందిరం అంటారు. ప్రస్తుతం ఆశ్రమమైన ప్రశాంతి నిలయం నిర్మాణం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదలయ్యింది. పంతొమ్మిది వందల అరవై మూడులో తన ప్రవచనంలో తాను శివుడు, శక్తుల అవతారమని ప్రకటించాడు. అదే ప్రవచనంలో తాను షిరిడి సాయిబాబా అవతారమని, భవిష్యత్తులో ప్రేమ సాయిబాబాగా అవతరిస్తానని చెప్పాడు. ఇదే విషయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పునరుద్ఘాటించాడు. నారాయణ కస్తూరి వ్రాసిన జీవితగాథ సత్యం శివం సుందరంలో ప్రేమ సాయిబాబా అవతరణ మైసూరు రాష్ట్రంలో జరగనున్నదని వ్రాయబడింది. షిరిడి సాయిబాబా భక్తురాలైన శారదాదేవి కథనం ప్రకారం తన మరణకాలంలో షిరిడి సాయిబాబా ఆమెకు తాను మరో ఎనిమిది సంవత్సరాలలో సత్య పేరుతో ఆంధ్రప్రదేశ్లో అవతరిస్తాను అని చెప్పాడు. సత్య సాయిబాబా పేరు, జన్మదినం, జన్మస్థలం ఈ కథనానికి సరిపోతాయి. సత్య సాయిబాబాకు ఇద్దరు అక్కలు, ఒక అన్న శేషమరాజు, ఒక తమ్ముడు జానకిరామయ్య. రెండు వేల మూడులో జరిగిన ఒక ప్రమాదంలో సత్యసాయిబాబా తుంటి ఎముకకు గాయమైంది. రెండు వేల ఐదు నాటికి అతను చక్రాల కుర్చీ వాడటం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో సత్యసాయిబాబా అనుచరులు సనాతన సారథి అనే అధికారిక పత్రికను ప్రచురించడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై నుండి పాశ్చాత్య దేశాల నుండి ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఉన్నవారు సత్యసాయిని సందర్శించడం అధికమైంది. ఒక్క పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మాత్రమే ఈశాన్య ఆఫ్రికా ప్రాంతానికి సాయిబాబా భారతదేశం దాటి బయటకు వెళ్ళాడు. కానీ అతని అనుచరులు, భక్తులు, సంస్థలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవైలో ఒక ప్రవచనంలో తాను ఈ మానవ రూపంలో ఇంకా యాభై తొమ్మిది సంవత్సరాలు ఉంటానని చెప్పాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రచురించబడిన ఒక పుస్తకంలో బాబా ఇలా చెప్పాడని వ్రాయబడింది. నా పాత శరీరంలో నేను ముసలివాడును, బలహీనుడను అయ్యాను, కానీ ఈ కొత్త శరీరంలో అలా కాను. సాయిబాబాకు గీత అనే పెంపుడు ఏనుగు ఉండేది.
గున్న ఏనుగుగా అతనికి బహుకరించబడిన ఆ ఏనుగు ప్రశాంతి నిలయం ఉత్సవాలలో తరచూ వాడేవారు. రెండు వేల ఏడు మే ఇరవై రెండులో ఆ ఏనుగు చనిపోయింది. తరువాత సత్యగీత అనే మరో ఏనుగు దాని స్థానంలో ఉంది. శ్వాసకోశ, మూత్రపిండాల, ఛాతి సంబంధిత సమస్యలతో ఆసుపత్రిలో రెండు వేల పదకొండు మార్చి ఇరవై ఎనిమిదిన చికిత్స నిమిత్తం చేర్చబడ్డాడు. దాదాపు నెల రోజులు అయినా ఆయన ఆరోగ్యం మెరుగవలేదు. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకి తుది శ్వాస విడిచారు. బాబా పార్థివ దేహానికి వేద మంత్రోచ్చరణల మధ్య ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన బుధవారం ఉదయం మహాసమాధి జరిగింది. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలోని కుల్వంత్ హాలులోనే అన్ని కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిగాయి. రెండు వేల పదకొండు జూలై పదిహేను నుంచి సత్యసాయి బాబా మహాసమాధి దర్శనం ప్రారంభించారు. సాయిబాబా భక్తుల నమ్మకాలు, ఆచారాల గురించి మనం తెలుసుకుందాం. ఆశ్రమాలు, మందిరాలు ఇలా ఎన్నో. సత్య సాయిబాబా తన జన్మస్థలమైన పుట్టపర్తిలోనే నివాసం ఉండేవాడు. ఒకప్పటి ఈ చిన్న గ్రామం బాగా పెరిగిపోయింది. ఇక్కడ ఒక విశ్వవిద్యాలయం, చైతన్య జ్యోతి అనే ఒక పెద్ద మత ప్రదర్శనశాల. దీని డిజైన్కు పలు అవార్డులు లభించాయి. ఒక ఆధ్యాత్మిక మ్యూజియం, ఒక రైల్వే స్టేషను, ఒక కొండ అంచు క్రీడాంగణం, విమానాశ్రయం, ఇండోర్ క్రీడాంగణం వంటి పెక్కు సదుపాయాలు ఆవిర్భవించాయి. పుట్టపర్తి ఆశ్రమానికి భారతదేశపు ప్రముఖ నాయకులు అబ్దుల్ కలాం, వాజ్పేయి వంటి వారు అతిథులుగా వచ్చేవారు. సత్య సాయిబాబా ఎనభైవ జన్మ దినోత్సవానికి ప్రపంచం నలుమూలల నుండి పది లక్షల మంది సందర్శకులు వచ్చారని అంచనా. ఇందులో భారతదేశం నూట ఎనభై ఇతర దేశాల నుండి పదమూడు వేల మంది ప్రతినిధులు ఉన్నారు. సంవత్సరంలో అధిక భాగం బాబా నివాసం ప్రశాంతి నిలయంలోనే ఉండేది. వేసవికాలం కొన్ని రోజులు బెంగళూరులోని బృందావనం ఆశ్రమంలో గడిపేవారు. ఎప్పుడైనా కొడైకెనాల్లోని సాయి శృతి ఆశ్రమంకి వెళ్ళేవారు. సత్య సాయిబాబా మూడు ముఖ్య మందిరాలను స్థాపించాడు. అవి ముంబైలోని ధర్మక్షేత్రం లేదా సత్యం, హైదరాబాదులోని శివం, చెన్నైలోని సుందరం. బాబా ఆశ్రమాలలో దినచర్య ఉదయం ఓంకార స్మరణ, సుప్రభాతాలతో మొదలవుతుంది. తరువాత వేద పారాయణ, సంకీర్తన, భజనలు జరుగుతాయి. బాబా దర్శనం ఇచ్చేవాడు. దర్శన సమయంలో బాబా సందర్శకులు భక్తుల మధ్య నడుస్తూ వారిచ్చే నమస్కారాలను, వినతి పత్రాలను స్వీకరించేవాడు. విభూతిని సృష్టించి పంచేవాడు. కొందరిని ప్రత్యేక దర్శనానికి మాట్లాడటానికి అనుమతించేవారు. ఇలా ఏకాంతంగా బాబాతో మాట్లాడి ఆయనకు తమ మనసులోని మాటను విన్నవించుకోవడం భక్తులకు ఎంతో సంతోషదాయకంగా ఉండేది. అటువంటి దర్శన సమయాలలో బాబా భక్తుల మనసులలోని మాటలను, ఇతర అనూహ్యమైన విషయాలను వెల్లడించేవాడని అలా భక్తులు ఆశ్చర్యపడేవారట. తన దర్శనం ఆధ్యాత్మిక ప్రయోజనాలను ప్రసాదిస్తుందని మాత్రమే బాబా చెప్పేవారు. మహిమల గురించి మనం తెలుసుకుందాం. బాబా మహిమల గురించి విస్తృతమైన నమ్మకాలు, వివాదాలు ఉన్నాయి. కొన్ని పుస్తకాలలోనూ, పత్రికా రచనలలోనూ, ఇంటర్వ్యూల్లోనూ బాబా అనుచరులు బాబా మహిమల గురించి, వ్యాధి నివారణ శక్తి గురించి తరచూ ప్రస్తావించారు. కొన్నిసార్లు భక్తుల అనారోగ్యాన్ని బాబా తాను గ్రహించినట్లుగా చెప్పబడుతుంది. అనునిత్యం బాబా విభూతిని కొన్నిమార్లు ఉంగరాలు, హారాలు, వాచీల వంటి వస్తువులను సృష్టించి భక్తులకు పంచిపెడతానని చెబుతారు. ప్రపంచవ్యాప్తంగా భక్తుల ఇళ్లల్లో బాబా పటాలు, పూజా మందిరాలు, విగ్రహాలు, పీఠాల నుండి విభూది, కుంకుమ, పసుపు, పవిత్ర తీర్థజలం, శివలింగాలు, చిన్న సైజు ఇత్తడి, బంగారం, దేవతా మూర్తులు, ప్రసాదాలు, తినుబండారాలు, విలువైన మణులు, దారాలు వంటివి లభించడం జరుగుతున్నట్లు అనేక కథనాలున్నాయి. కిర్లియన్ ఫోటోగ్రఫీ ద్వారా కాంతి పుంజాలను పరిశీలించి విశ్లేషించడంలో నిపుణుడైన ఫ్రాంక్ బారోవస్కి బాబా కాంతి పుంజాన్ని పరిశీలించి చెప్పిన అభిప్రాయం, అంతకుముందు తాను పరిశీలించిన ఎవరి కాంతి పుంజాలు బాబా కాంతి పుంజాలలా లేవు. బాబా సామాన్యమైన వ్యక్తి కాదు, దివ్య పురుషుడే ఉండాలి. బాబా కాంతి పుంజం చాలా విశాలమై దిగంతాలకు వ్యాపిస్తుంది. ఇంతకు ముందెన్నడూ చూడని బంగారు, వెండి రంగు ఛాయలు అందులో కనిపిస్తున్నాయి. ఐస్లాండ్కు చెందిన మరో విజ్ఞాన శాస్త్రవేత్త ఎర్లెండర్ హెరాల్డ్సన్ నియంత్రిత పరిస్థితులలో బాబాను అధ్యయనం చేయడానికి ప్రయత్నించాడు. కానీ అందుకు అనుమతి లభించలేదు. అయినా ఆ శాస్త్రవేత్త బాబా మహిమల గురించి విస్తృతంగా ఇతరులను ఇంటర్వ్యూ చేసి అధ్యయనం చేసి తన పరిశోధనలను ప్రచురించాడు. భక్తులను, పూర్వ భక్తులను ఇంటర్వ్యూ చేయడం ద్వారా అతనికి అనేక అసాధారణ విషయాలు తెలిసి వచ్చాయి. బాబా గాలిలో తేలిపోవడం, ఒక చోట నుండి మరొక చోట ప్రత్యక్షం కావడం, అదృశ్యం కావడం, రాతిని మిఠాయిగా మార్చడం, నీటిని మరో పానీయం లేదా పెట్రోల్గా మార్చడం, అడిగిన వస్తువులు సృష్టించి ఇవ్వడం, తన దుస్తుల రంగు ఒక్కసారిగా మార్చడం, వ్యాధి నివారణ, కొంత ఆహారాన్ని అధికంగా చేయడం, అనూహ్య దృశ్యాలు, స్వప్నాలు, ఒక చెట్టుపై మరొక కాయలు కాయించడం, ప్రకృతిని నియంత్రించడం, వివిధ దేవతా మూర్తులుగా దర్శనమివ్వడం, తేజోవంతమైన కాంతిని వెదజల్లడం, ఇటువంటి మహిమలు తమ స్వానుభవంగా కొందరు భక్తులు చెప్పారు. ఈ సంఘటనలలో కొన్ని బైబిల్ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు కనపరిచిన మహిమలను పోలి ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు జీవిత కథలో వ్యాధి నివారణ ఒక ముఖ్యమైన మహిమ. బాబా కూడా వ్యాధులు నివారించినట్లు కొందరి అనుభవాలుగా చెప్పబడిన గాని బాబా మహిమలలో ఈ అంశమంతా ప్రముఖమైనదిగా చెప్పబడడం లేదు. ఈ విధమైన ఘటనలు దివ్య కార్యాలని బాబా చెప్పాడు. కానీ వాటిని గురించి శాస్త్రీయమైన ప్రయోగ పరిశోధనలు చేయాలన్న శాస్త్రజ్ఞుల కోరికలను తిరస్కరించాడు. ఈ మహిమలు చేతివాటం పనులని విమర్శకులు తరచూ అంటూ వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏప్రిల్లో బెంగళూరు విశ్వవిద్యాలయం అప్పటి వైస్ ఛాన్సలర్, భౌతిక శాస్త్రవేత్త, హేతువాది అయిన డాక్టర్ హెచ్ నరసింహయ్య మూఢనమ్మకాలను, మహిమలను హేతుబద్ధంగా పరిశోధించే సంస్థను స్థాపించాడు. నియంత్రితమైన, ప్రయోగానుకూలమైన పరిస్థితులలో తన మహిమలను చూపమని ఈ కమిటీ బాబాకు మర్యాదపూర్వకంగా లేఖ వ్రాసింది. ఆపై మరో రెండు లేఖలు వ్రాసిన బాబా స్పందించలేదు. వారి విధానం అనుచితంగా ఉన్నదని బాబా అన్నారు. ఇంద్రియాలకు లోబడేది విజ్ఞాన శాస్త్రం, అతీంద్రియమైనది ఆధ్యాత్మికం. ఆధ్యాత్మిక సాధన ద్వారానే దానిని తెలుసుకోవచ్చును. విశ్వంలో అద్భుతాలలో కొద్ది విషయాలను మాత్రమే విజ్ఞాన శాస్త్రం వెలిబుచ్చగలిగింది అని బాబా అన్నారు. ఈ కమిటీ ప్రతికూల భావాలు, ఈ పనికి వారిచ్చిన ప్రచారము, సాయిబాబా పట్ల వారికున్న వ్యతిరేక భావము స్పష్టంగా ఉన్నాయి. కనుక కమిటీ ప్రయత్నాలు ముందుకు సాగలేదు అని హెరాల్సన్ వ్రాశారు. తమ అభ్యర్థనకు సాయిబాబా మిన్నకుండ దాన్ని బట్టి బాబా మహిమలు బూటకమని తేలుతున్నది అని నరసింహయ్య అన్నారు. మొత్తానికి వార్తాపత్రికలలో ఈ విషయమై చాలా కాలం వాద ప్రతివాదాలు నడిచాయి. నరసింహయ్య స్థాపించిన కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రద్దయింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో కెనడా దేశపు అసమ్మతివాది డేల్ బెయర్స్టీన్ సాగించిన అధ్యయనం ద్వారా బాబాకు అతీంద్రియ శక్తులున్నాయన్న కథనాలలో వాస్తవం లేదని తెలుస్తుంది అని బాబా విమర్శకులలో ఒకరైన అలెగ్జాండ్రా నెగెల్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒక వ్యాసంలో పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గురు బూస్టర్స్ అనే యూకే ఛానల్ ఫోర్ టెలివిజన్ కార్యక్రమంలో బాబా మహిమలను మోసాలుగా చూపే వీడియో టేపును ప్రదర్శించారు. తర్వాత ఈ వీడియో టేపులను ప్రత్యేక నిపుణులతో విశ్లేషణ చేయించారు. కానీ మోసం అని ధృవీకరించే ఏ విధమైన ఆధారాలు నిపుణులకు లభింపలేదు. రెండు వేలు డిసెంబర్ ఇండియా టుడే పత్రికలో ఇంద్రజాలికుడు పిసి సర్కార్ జూనియర్ బాబా చేసేవన్నీ మోసాలు అని ఆరోపించాడు. అలాగే బసవ ప్రేమానంద్ అనే ఔత్సాహిక ఐంద్రజాలికుడు బాబా ఒక కపటి అని ఆరోపించాడు. బంగారు వస్తువులు సృష్టించినట్లు చెప్పుకున్నందున బాబా గోల్డ్ కంట్రోల్ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నాడని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాబాపై వ్యాజ్యం కూడా దాఖలు చేశాడు. ఈ కేసు కొట్టివేయబడింది. కానీ అతీంద్రియ శక్తి చట్టం ప్రకారం గుర్తించబడలేని మళ్లీ ప్రేమ్నం అప్పీలు చేశారు. బాబా చూపే కొన్ని మహిమలను తాను కూడా చేయగలనని రెండు వేల నాలుగులో సీక్రెట్ స్వామి అనే బీబీసీ కార్యక్రమంలో చెప్పాడు. చేతివాటం ద్వారా కొన్ని వస్తువులు తెప్పించడం, నోట్లోంచి ఒక లింగం తీయడం వంటివి. అయితే కొందరు బాబా విమర్శలు కూడా బాబా కొన్ని అసాధారణ శక్తులు ఉన్నాయని అంగీకరిస్తున్నారని అదే కార్యక్రమంలో చెప్పబడింది. సత్య సాయిబాబా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాల్టర్ కోవన్ను పునరుజ్జీవింపజేశాడని కథనం ఉంది. ఇది నమ్మదగినదిగా అనిపించడం లేదని బ్రిటిష్ పాత్రికేయుడు మిక్ బ్రౌన్ తన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రచన the spiritual టూరిస్ట్లో పేర్కొన్నారు. లండన్లో బాబా పటాల నుండి విభూతి రాలడం గురించి కూడా అదే పుస్తకంలో మిక్ బ్రౌన్ చర్చించాడు. ఈ కథనాలలో ఏమి మోసం గాని వాటం గాని లేవని అతను అభిప్రాయపడ్డాడు. బాబా సర్వజ్ఞుడై భావాల గురించి మిక్ బ్రౌన్ చెప్పినది, బాబా చెప్పిన భవిష్యత్ విషయాలు, బైబిల్లో చెప్పిన భవిష్యత్ విషయాలు, అసలు జరిగిన విషయాలు, వీటిని పరిశీలించి ఆయా విషయాలలో పొంతన లేకపోవడం గురించి స్పష్టంగా వ్రాశారు. రెండు వేల ఏడు అక్టోబరులో సత్యసాయిబాబా తాను చంద్రునిలో విశ్వరూపం చూపుతానని అన్నారు. వేలాది జనం ఆశ్రమంలో గుమికూడారు. బాబా కూడా అక్కడికి వచ్చి ఒక గంట ఉండి వెళ్ళిపోయాడు. కానీ ఏమీ జరగలేదు. బోధనల గురించి మనం తెలుసుకుందాం. సత్యసాయిబాబా మంచి వక్త. తెలుగులో బాబా ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, బోధనలు అందరికీ అర్థమయ్యేలాగా ఉదాహరణలతో కూడి ఉంటాయి. తాను సకల దేవతా స్వరూపుడైన అవతారమని బాబా చెప్పాడు. అంతేకాకుండా అందరిలోనూ దేవుడున్నాడని, అయితే ఆ సంగతి తనకు తెలిసినట్లు ఇతరులకు తెలియడం లేదని, అదే ముఖ్యమైన తేడా అని చెప్పాడు. ఈ బోధన అద్వైత సిద్ధాంతానికి దగ్గరగా ఉంది. మానవులు కామ క్రోధాది వికారాలకు దూరంగా ఉండాలని కూడా బోధించారు. సత్య సాయిబాబా బోధనలు సకల మత సమైక్యతను, కానీ అవి అధికంగా హిందూ మతం సంప్రదాయాలను, విశ్వాసాలను ప్రతిబింబిస్తాయని ఒక పండితుని అభిప్రాయం. తాను అందరిలో విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి, వేద అధ్యయనాన్ని సంరక్షించడానికి అవతరించానని చెప్పాడు. సత్యసాయి బోధనలలో తరచూ కనిపించే మరొక ముఖ్యాంశం తల్లిదండ్రుల పట్ల భక్తి. మాతృమూర్తులే సమాజాన్ని తీర్చిదిద్దుతారని, స్త్రీలను గౌరవించడం జాతీయ కర్తవ్యమని బోధించాడు. ప్రపంచవ్యాప్తంగా సాయి భక్తులు భజనలు చేయడం, ఆయన బోధనలను పఠించడం, సమాజ సేవ చేయడం, వ్యక్తిత్వ వికాసాన్ని ప్రోత్సహించడం వంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. కానీ వారి సంస్థలు మిషనరీ వ్యవస్థను పోలి ఉండవు. వాటిలో భక్తి ముఖ్యమైన అంశం.
తన గురించిన పబ్లిసిటీని బాబా ప్రోత్సహించడు. సాయి సత్సంగాలలో అన్ని దేవతల, గురువుల భజనలు సాగుతుంటాయి. సాయి బోధనలను అనుసరించి సాయి సంస్థ ఐదు మౌలికమైన కర్తవ్యాలను ప్రోత్సహిస్తుంది. అవి సత్యము, ధర్మము, అహింస, ప్రేమ, శాంతి. ఇతర ముఖ్యమైన బోధనల గురించి మనం తెలుసుకుందాం. సేవ, దాన ధర్మాలు, సకల ప్రాణుల పట్ల ప్రేమ, సాధన, వృద్ధాప్యంలో భగవంతుడే సత్యం, మిగిలినది మాయ, శాకాహారం, మద్యం, ధూమపానం, మాదక ద్రవ్యాల నుండి దూరంగా ఉండటం, సంసారం పట్ల వైరాగ్య భావం, ఇంద్రియ నిగ్రహం, ధ్యానం, భగవన్నామ రూపస్మరణం, భక్తి, జపం, సాధన. అన్ని మతాలు భగవంతుని కడకు చేరస్తాయన్న విశ్వాసం, తల్లిదండ్రులు, గురువులు, పెద్దల పట్ల భక్తి. సాయిబాబా బోధనలు ఈ క్రింది నాలుగు ముఖ్య విషయాల ద్వారా అవగతం చేసుకోవచ్చని అంటారు. ఒకటే కులం మానవత, ఒకటే మతం ప్రేమ, ఒకే భాష హృదయం, ఒకే దేవుడు అంతటి ఉన్నవాడు. హజరత్ మహమ్మద్ పద్నాలుగు వందల సంవత్సరాల కిందట భగవంతుని దివ్య వాణిని ఖుర్ఆన్ రూపంలో ఖురాన్ రూపంలో పొందుపరిచాడు. ఇందులోని రెండు పదాలు సలాత్, జకత్ అంటే ప్రార్థన, దాన ధర్మాలు. వీటిని ఆచరించే సమాజానికి ఇస్లాం అని పేరు పెట్టారు. ఇస్లాం అంటే శరణు, శాంతి అని అర్థం. ఎవరు భగవంతునికి శరణాగతులే నిరంతర శాంతితో జీవించడానికి పూనుకుంటారో ఆ సమాజమే ఇస్లాం. భారతదేశంలో వివిధ వార్తా పత్రికలు సాయిబాబా ఉపదేశాలను తరచూ ప్రచురిస్తుంటాయి. సంస్థల గురించి మనం తెలుసుకుందాం. నేరుగా సత్యసాయిబాబా ఆధ్వర్యంలో గాని, అతని సేవా సంస్థల ఆధ్వర్యంలో గాని పెక్కు విద్యా సేవ, దాన కార్యక్రమాలు నడుస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఆరు దేశాలలో పదివేలు సత్యసాయి సేవా సంస్థలున్నాయి. ఉన్నత విద్య గురించి తెలుసుకుందాం. ప్రశాంతి నిలయంలోని సత్యసాయి ఉన్నత విద్యా సంస్థ, ప్రస్తుతం దీని పేరు శ్రీ సత్యసాయి యూనివర్సిటీ. భారతదేశం మొత్తంలో జాతీయ విద్యా ప్రమాణ తులన మండలి ద్వారా ఏ ప్లస్ ప్లస్ రేటింగ్ పొందిన ఒకే ఒక సంస్థ. ఇదే కాకుండా ఒక సంగీత విద్యాలయం, అనంతపురంలో ఒక మహిళా ఉన్నత విద్యాలయం ఉన్నాయి. వైద్యం గురించి మనం తెలుసుకుందాం. పుట్టపర్తిలోని Shri Sathya Sai institute of higher medical sciences రెండు వందల ఇరవై పడకలు గల ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. అప్పటి ప్రధాని పివి నరసింహారావుచే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నవంబర్ ఇరవై రెండున ప్రారంభించబడింది. బెంగళూరులోని Shri Sathya Sai institute of medical sciences అన్ని హంగులు గల మూడు వందల ముప్పై మూడు పడకల ఆసుపత్రి. ఇది రెండు వేల ఒకటి జనవరి పంతొమ్మిదిన అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి చే ప్రారంభించబడింది. ఇవన్నీ పేదవారికి ఉచితంగా వైద్య సదుపాయాలను అందిస్తున్నాయి. రెండు వేల నాలుగు ఏప్రిల్ నాటికి రెండు లక్షల యాభై వేల మందికి బెంగళూరులో ఉచిత చికిత్స లభించింది. అలాగే బెంగళూరు వైట్ ఫీల్డ్లోని సత్యసాయి జనరల్ హాస్పిటల్ లక్షలాది మందికి ఉచిత వైద్యం అందించింది. ఇంకా ఎన్నో వైద్యశాలలు గ్రామీణ పేదవారికి వైద్య సదుపాయాలు ఉచితంగా కలుగజేస్తున్నాయి. విరాళాల గురించి తెలుసుకుందాం. సత్యసాయి సంస్థలకు పెద్ద మొత్తాలలో విదేశాల నుండి విరాళాలు లభిస్తున్నాయి. త్రాగునీరు అనావృష్టి ప్రాంతమైన అనంతపురం జిల్లాలో అనేక మంచినీటి ప్రాజెక్టులు లక్షలాది ప్రజలకు త్రాగునీరు అందిస్తున్నాయి. చెన్నై నగరానికి కూడా సత్యసాయి సంస్థల ఆధ్వర్యంలో రెండు వందల కోట్ల రూపాయల పైన ఖర్చుతో నిర్మించిన ఎంతో ఉపయోగకరమైన ప్రాజెక్టుల త్రాగునీరు సరఫరా చేస్తున్నాయి. గోదావరి నది నుండి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు నీరు సరఫరా చేసే ప్రాజెక్టు నిర్మాణంలో ఉంది. ఇంకా మెదక్, మహబూబ్ నగర్ జిల్లాల్లోనూ, మహారాష్ట్రలోని లాతూర్ జిల్లాల్లోనూ పెద్ద ప్రాజెక్టులు నిర్మించబడ్డాయి లేదా ప్రతిపాదనలు ఉన్నాయి. విద్య గురించి మనం తెలుసుకున్నట్లయితే ప్రపంచంలో అన్ని దేశాలలో వ్యక్తిత్వాన్ని వికసింపజేసే విద్య నేర్పే విద్యాలయాలను స్థాపించాలని వారి ఆశయం. ఇప్పటికీ ముప్పై మూడు దేశాలలో పాఠశాలలు ప్రారంభించారు. దేశ దేశాలలో సాయి సమితులు ఉన్నాయి. సత్యసాయి సమితి వారి చిహ్నం ఐదు దళాల పద్మం. ఈ ఐదు దళాలు ప్రేమ, శాంతి, సత్యం, ధర్మం, అహింసలకు చిహ్నాలు. ఇంతకు ముందు ఈ దళాలపై వివిధ మతాల చిహ్నాలు ఉండేవట. ప్రచురణలు గనక మనం తెలుసుకున్నట్లయితే సత్యసాయి పబ్లికేషన్స్ ట్రస్ట్ వారు సనాతన సారథి అనే మాస పత్రికతో పాటు నలభై భాషలలో వెయ్యికి పైగా పుస్తకాలు ప్రచురించారు. వివిధ దేశాలలో వారి శాఖలున్నాయి. రెండు వేల ఒకటిలో సాయి గ్లోబల్ హార్మోని అనే రేడియో స్టేషన్ ప్రారంభమైంది. విమర్శల గురించి మనం తెలుసుకున్నట్లయితే సత్యసాయిబాబా మహిమలు, వాటి గురించిన భిన్నాభిప్రాయాలు, విమర్శల గురించి పై భాగంలో కొంత వ్రాయబడిందని తెలుసుకున్నాం. ఆల్రెడీ మనం చెప్పేం కూడా మీరు విన్నారు. ఇవి కాకుండా కొన్ని ప్రత్యేకమైన ఘటనలు బాబా వ్యక్తిత్వాన్ని గురించి, అతని సంస్థల గురించిన సంచలనాత్మకమైన విమర్శలకు కారణమయ్యాయి. జూన్ ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడున నలుగురు వ్యక్తులు చాకులతో సాయిబాబా గదిలోకి దూరారు. ఇద్దరు అనుచరులను చంపారు. ఆ నలుగురు అగంతకులు చంపబడ్డారు. ఇది వార్తా పత్రికలలో ప్రముఖంగా వచ్చింది. తన పంతొమ్మిది వందల తొంభై మూడు గురు పూర్ణిమ ఉపన్యాసంలో బాబా తను అనుమాయుల మధ్య ఉన్న అసూయ ఈ ఘటనకు కారణం అని బాబా చెప్పారు. కానీ అంతకంటే వ్యాఖ్యానించలేదు. నలుగురు అగంతకులను అక్కడే చంపవలసిన అవసరం ఉందా అన్న విషయంపై కూడా పలు వాదోపవాదాలు జరిగాయి. ఇంకా ప్రైవేటుగా తనను సందర్శించిన వచ్చిన వారి పట్ల సాయిబాబా లైంగికంగా ప్రవర్తన గురించి ఫిర్యాదులు కూడా తరచూ వివాదాస్పదమయ్యాయంట. ముఖ్యంగా పాశ్చాత్య దేశాలలో పత్రికలలోనూ టీవీ ఛానళ్లలోనూ ఈ విషయమై విమర్శనాత్మకమైన కథనాలు వెలువడ్డాయి. ఈ కథనాల గురించిన స్పందనలు కూడా తీవ్రంగానే వచ్చాయి. సాయిబాబాకు పెద్ద పెద్ద వారి అండదండలు ఉండటం వలన అతనిపై ఫిర్యాదులను సరిగా పరిశోధించడం లేదనేది విమర్శ. సాయిబాబాకు ఉన్న అసాధారణమైన ప్రతిష్ట వల్లనే లేనిపోని అపవాదులు వస్తున్నాయని, ఇవి కొన్ని పరిశోధనలో నిలబడవని స్పందన. సాయిబాబా ప్రచారం కోసం ఎప్పుడూ ప్రయత్నించలేదని, పాశ్చాత్యులు తమకున్న అపోహాలలో ఇలాంటి నిందలకు ఒడిగడుతున్నారని ప్రముఖ పాత్రికేయుడు ఖుష్వంత్ సింగ్ అన్నాడు. అలాగే సాయిబాబాను నమ్ముకున్న ముగ్గురు వ్యక్తులు వివిధ సందర్భాలలో ఆత్మహత్య చేసుకోవడంపై గురించి కూడా పలు వివాదాలు ఉన్నాయి. సాధారణంగా ఇటువంటి విమర్శలకు సాయిబాబా స్పందించడం జరగలేదు. కానీ రెండు వేలలో ఒక ఉపన్యాసంలో కొందరు ధన ప్రలోభాలకు లోబడి ఇటువంటి అపనిందలు వేస్తున్నారని చెప్పారు. విమర్శలకు సమాధానాలు ఏం చెప్పారో మనం తెలుసుకుందాం. రెండు వేల ఒకటి డిసెంబర్లో అటల్ బిహారీ వాజ్పేయి, అప్పటి ప్రధానమంత్రి పిఎన్ భగవతి, సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి రంగనాథ మిశ్రా, జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్, సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి Najma Heptulla, inter parliamentary union president A N D P ప్రముఖ మానవ అభివృద్ధి దౌత్యవేత్త శివరాజ్ పాటిల్, లోక్సభ పూర్వ స్పీకర్, కేంద్ర కేబినెట్ మంత్రి కలిసి సంతకం చేసిన అధికారిక లేఖను పబ్లిక్గా విడుదల చేశారు. ఇందులో సాయిబాబాకు వ్యతిరేకంగా వస్తున్న అపనిందల దాడి అసంబద్ధం, నిరాధారం, బాధితారహితం అని వాటిని ఖండించారు. బిల్ ఐట్కిన్ అనే సాయి భక్తుడు, ధార్మిక విశ్లేషకుడు, యాత్రికుడు, శ్రీ సత్య సాయిబాబా ఏ లైఫ్ అనే పుస్తక రచయిత చెప్పిన ప్రకారం బాబా మీద అపనిందలు అధికంగా బాధితారహితమైనవి, దురుద్దేశపూర్వకమైనవి, పరిశీలనకు నిలవనివి. బీబీసీ వంటి ఛానళ్లు ఈ విషయంపై దృష్టి కేంద్రీకరించడానికి కారణం చర్చి వ్యవస్థకు పోటీ నిలవగలిగే ఉద్యమాల పట్ల వారికున్న అనాదరణ భావమే. బాబాను విమర్శించేవారు ఎక్కువైనప్పుడల్లా బాబాను ఆరాధించేవారు మరింతగా పెరుగుతున్నారు. ముఖ్యంగా లైంగిక ప్రవర్తన గురించిన బీబీసీలో వచ్చిన నిందలు పూర్తిగా ఆధారరహితమని అశోక్ బగాని వివరించాడు. ఎందుకంటే ప్రైవేట్ దర్శన సమయంలో కుటుంబ సభ్యులు గాని మిత్రులు గాని తప్పక భక్తునికి తోడుగా ఉంటుంటారు. కేవలం ఇద్దరు పాశ్చాత్యుల కథనం ఆధారంగానే సీక్రెట్ స్వామి అనే బీబీసీ డాక్యుమెంటరీ తయారైందని, తన దీర్ఘకాలిక పరిశీలన ప్రకారం అటువంటి ఘటనలకు అవకాశం లేదని మరొక విద్యార్థి వివరించాడు. పుట్టపర్తి ఆశ్రమం సెక్రటరీ కె చక్రవర్తి ఇటువంటి నిందలపై వ్యాఖ్యానించడానికి నిరాకరించాడు. మహాపురుషుల జీవితాలలో వివాదాలు రాలేకపోలేదని, ఇదంతా బాబా లీలా అని వివాదాలు వచ్చినా బాబా పట్ల ఆరాధన పెరుగుతూనే ఉన్నదని బాబా అనువాదకుడు కుమార్ అన్నాడు.
తాను పరిశీలించిన ప్రకారం బాబా ప్రవర్తనలో ఏమాత్రం అసభ్యత లేదని, తాను స్వయంగా బాబా అసాధారణ శక్తులను చూచానని డెన్మార్క్కు చెందిన తోర్బ్జర్ మెయూర్ అన్నాడు. రాజకీయ వివాదం గురించి మనం తెలుసుకున్నట్లయితే రెండు వేల ఏడు జనవరిలో ఆంధ్రప్రదేశ్ను విభజించడం, తెలంగాణను ఏర్పరచడం పాపమని సత్యసాయిబాబా అన్న మాటలు స్థానికంగా రాజకీయ దుమారాన్ని సృష్టించాయి. ఇందుకు నిరసనగా తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడు కె చంద్రశేఖరరావు గారు, ఇతర తెలంగాణ వాదులు బాబాను తీవ్రంగా విమర్శించారు. పెద్ద పెట్టున నిరసన ప్రదర్శనలు జరిగాయి. బాబా అనుయాయుల ద్వారా ప్రతి ప్రదర్శనలు కూడా జరిగాయి. స్మరణల గురించి మనం తెలుసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో కొత్తగా ఏర్పాటు చేసిన శ్రీ సత్యసాయి జిల్లా. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకునేందుకు మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you. Please మీరందరూ కూడా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.